అనగానే నాకంతా అర్థమవుతుంది డాడీ, ఎందుకంటే రాజు కావ్యకు ప్రపోజ్ చేస్తే కావ్య ఒప్పేసుకుంటుంది, ఇంకా రాజ్ కావ్యల పెళ్ళి జరిగిపోతుంది. నేను ఎంత ముత్తుకున్నా రాజు నా మెడలో తాళి కట్టడు. ఇప్పుడు మీకు ఆల్రెడీ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకమాడారు కదా, మరొక్కసారి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నాటకమాడండి చాలు, సరిపోతుంది. రాజ్ నా మెడలో తాళి కట్టేటట్టుగా మీరే చెయ్యాలి, మీ హెల్ప్ లేనిదే నేను ఏమీ చెయ్యలేను అని చెప్పి యామిని చెప్పేసరికి నేను ఒప్పుకోను అని చెప్పాను. కానీ ఒప్పుకుంటారు డాడీ, నేను చచ్చిపోతానంటే ఒప్పుకోరా అంటూ ఇంకా తన చేతిలో ఉన్న కత్తిని కాస్త తన వైపు తిప్పుకుంటుంది. పీక దగ్గర పెట్టుకునేసరికి వద్దు బేబీ, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకా గుండెపోటు వచ్చినట్టుగా డాక్టర్కి ఆల్రెడీ ఫోన్ చేసి అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, మేనేజ్ చేస్తాడు, మీరు మాత్రం కొంచెం దీనంగా వాయిస్ పెట్టి మాట్లాడండి చాలు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే హార్ట్ అటాక్ వచ్చినట్టుగా మళ్ళీ చేస్తాడు. ఈలోపు వైదేహి వస్తుంది. రాజు అక్కడ బెడ్ మీద మంచాన్ని డెకరేట్ చేస్తూ ఉండగా చెప్ప చెప్పండి కళావతి గారు, మీ మనసులో నేను లేనా, మీరు ఏమనుకుంటున్నారు అంటూ మాట్లాడేసరికి వెంటనే కావ్య ఏదో చెప్పాలనుకునే లోపే ఫోన్ వచ్చేస్తుంది రాజ్కి. ఫోన్ రావడంతో ఒక్క నిమిషం అని చెప్పాను కానీ చెప్పు యామిని అని చెప్పాను కానీ బావా ఎక్కడున్నావు, నాన్నకి మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాం అనగాని ఏ హాస్పిటల్ అని చెప్పనేసరికి పలానా హాస్పిటల్ అనగానే సరే నేను ఇప్పుడే వస్తున్నానని రాజు కావ్యకు కూడా చెప్పకుండా హడావిడిగా హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోయేసరికి ఏమైంది కావ్య అని చెప్పాను కానీ నేను చెప్పాను కదా అత్తయ్య, ఆయన నాకు లవ్ ప్రపోజ్ చేస్తాను అని యామినికి తెలియకుండా ఉంటుందా, యామిని అడ్డుకోకుండా ఉంటుందా, వాళ్ళ వాళ్ళ నాన్నకి హార్ట్ అటాక్ రప్పించి మరీ కా ఆయన్ని పిలిపించి తీసుకువెళ్ళిపోతుంది అని చెప్పనేసరికి నువ్వేమీ అడగలేదా అని కానీ అడిగేలోపే ఆయన ఫోన్ మాటలు బయటికి వినిపించాయి. ఆయన నడకముందే ఆయన వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి యామిని ఎందుకు ఇలా తయారవుతుంది, యామినికి గట్టిగా బుద్ధి చెప్పాలి అనగాని మనం ఏం చెప్పినా మీ అబ్బాయికి గతం గుర్తు రావాలత్తయ్య, గుర్తొస్తేనే కానీ మనం ఏమీ చెయ్యలేము అని చెప్పి ఇంకా కావ్య అంటుంది. ఈలోపు హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు కదా, తీసుకువెళ్ళిపోయేసరికి ఇంకా డాడీ ఈలోపు బెడ్ మీద మొత్తం స్ట్రెచర్ అంతా ఫిక్స్ చేసేస్తారు. ఫిక్స్ చేసేసరికి డాడీ అని చెప్పి ఏంటి అని చెప్పాను కానీ డాడీ మీరంత కోపంగా మాట్లాడకండి, మీ కూతురు భవిష్యత్తు గురించే కదా ఇంత తాపత్రయపడుతున్నాను, అర్థం చేసుకోండి, నేను సంతోషంగా ఉంటే మీరు సంతోషంగానే ఉంటారు కదా అని చెప్పి ఇంకా వైదేహి యామిని ఇద్దరు కూడా తన తండ్రికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు రాజు వచ్చాక ఎలా మాట్లాడాలో. రాజు గబగబా వచ్చి గుమ్మం దగ్గర నుంచునేసరికి, డాడీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాజుకు అనుమానం రాకుండా మాట్లాడాలి, రామ్కి నాకు పెళ్ళి జరిగిపోయేటట్టు చూడాలి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు. రామ్ ఈసారి మిస్ అయ్యాడంటే ఆ కావ్యకు ప్రపోజ్ చేసేస్తాడు. కావ్య ఆల్రెడీ తన భార్య కాబట్టి ఒప్పేసుకుంటుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు కదా. రాముకి గతం గుర్తొస్తే ఎక్కడ కావ్యే తన భార్య అన్న విషయం తెలిసిపోతుందని నా భయం నాది. వీలైనంత తొందరగా మీరు మూడు ముళ్ళు వేసేమనండి, వీలైతే ఇక్కడే మూడు ముళ్ళు వేయించేసినా అభ్యంతరం లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. కావ్య నా భార్య అని చెప్పి అనుకుంటూనే ఇప్పుడు బావ వస్తాడు. రావడంతో మీరు యాక్షన్ మొదలుపెట్టి నా మెడలో తాళి కట్టేటట్టుగా ప్లాన్ చేయండి, ఆ భార్యాభర్తలిద్దరినీ విడదీయండి అని చెప్పాను. కానీ వద్దు యామిని నా మాట విను అనగాని ఇంతవరకు వచ్చాక ఎందుకు డాడీ మీరు ఇంకా వెనకడుగేస్తున్నారు? బావ మన వైపు తిరగాలి అంటే ఇది తప్పలేదు. అందుకే మీకు మొదటిసారి హార్ట్ అటాక్ రాకపోయినా హార్ట్ అటాక్ వచ్చేటట్టు డ్రామా చేయించాను. ఇప్పుడు హార్ట్ అటాక్ రాకపోయినా ఎక్కడ బావ రాజ్ కావ్యకు ప్రపోజ్ చేసేస్తాడేమోనన్న భయంతో హార్ట్ అటాక్ వచ్చేటట్టుగా చేయించాను. ప్లీజ్ డాడీ, మీరు అనుకుంటే ఖచ్చితంగా మీ కూతురి పెళ్ళి జరిగిపోతుందని చెప్పి మొత్తానికైతే ఒప్పించేస్తుంది. రాజు దూరం నుంచే కావాలని అసలు ఏం ప్లాన్ చేశారా అని యామిని యామిని అని పిలుచుకుని వచ్చేసరికి బావ వస్తున్నాడు అనగానే బావ అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళి రాజుని హత్తుకుంటుంది. ఇంకా రాజు యామినిని కాస్త పక్కకు జరిపి ఏమైంది అంకుల్ అని చెప్పాను. కానీ బాబు ఇంకా నేను ఎక్కువ రోజులు బ్రతకలేను బాబు, నా కూతురు పెళ్ళి జరిగేంత వరకు నేను ఉంటానో ఉండనో, ఆ మూడు ముళ్ళు పడేస్తే నువ్వు ఉన్నావన్న భరోసా భరోసాతో హ్యాపీగా నా ప్రాణాలు వదిలేస్తాను బాబు అనగాని, అయ్యో అంకుల్ కంగారు పడకండి, ఎలాగా పెళ్లి ముహూర్తం అనుకున్నాం కదా, ఆ ముహూర్తానికి యామిని మెళ్ళో తాళి కడతాను, మీకు నేను మాట ఇచ్చాను కదా, మేము ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను అని చెప్పి రాజు చెప్తాడు. ఎందుకంటే అక్కడికక్కడ పేకల మీదకి రాకుండా ఉండడం కోసం రాజు అలా చెప్తాడు. నిజంగా నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటావు కదా బాబు అని చెప్పాను. కానీ నిజంగా నిలబెట్టుకుంటాను అంకుల్, మీ ప్రాణాలు తీయాలని నేను మాత్రం ఎందుకు చూస్తాను, నేనేమన్నా అబద్ధం చెప్పి మోసం చేస్తున్నానా ఏంటి అంటూ డైరెక్ట్గా కాకుండా కొంచెం ఇండైరెక్ట్గా మాట్లాడతాడు రాజు అయితే. సరే అని ఇంకేం మాట్లాడదు. మాట్లాడకుండా పెళ్లి రోజున వరకు రాజు కావ్య దగ్గరికి వెళ్ళడు, కావాలని వెళ్ళడు. ఎందుకంటే యామిని మళ్ళీ నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తుందో అన్న భయంతో కావాలని వెళ్ళడు. వెళ్ళకుండా ఇక్కడే ఉంటాడు. ఇక్కడే ఉండేసరికి పెళ్లి రోజు వరకు బాగానే ఉంటుంది. ఇంకక్కడ కావ్య వాళ్ళు తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉండగానే అప్పుడు అపర్ణకి ఫోన్ చేస్తాడు రాజైతే. ఫోన్ చేసి మొత్తం విషయం అంతా చెప్తాడు. ఏంటి నాన్న నువ్వనేది అని చెప్పాను కానీ నువ్వే నా అమ్మవని నాకు తెలుసమ్మా. నాకు గతం గుర్తు రాకపోయినా యామిని చేస్తున్న కుట్ర ఏంటో నాకు అర్థమైంది. నన్ను నా భార్యని విడదీయాలని అంతా ప్లాన్ చేసిందని నాకు తెలిసింది. అందుకే కావ్యను తీసుకుని మీరు ఈ పెళ్ళికి రండి. ఎలాగా శుభలేఖ ఇచ్చింది కదా యామిని, ఇచ్చినందుకైనా మీరు వస్తున్నట్టుగా రండి. ఇక్కడ ఏం చేయాలో యామినికి ఎలా షాక్ ఇవ్వాలో నేను చూసుకుంటాను మమ్మీ అని చెప్పనేసరికి, కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు. నేను అక్కడ కావ్యకు ప్రపోజ్ చేస్తున్నానన్న విషయం ఆ ఇంట్లో వాళ్ళకి తెలుసు. తెలుసంటే ఆ రుద్రాని అత్తకు కూడా తెలిసే ఉంటుంది. ఆ రుద్రాని అత్తే యామినికి చేతులు కలిపి ఇదంతా ప్లాన్ చేసి ఉంటుంది. లేదంటే అక్కడ కావ్యకు ప్రపోజ్ చేస్తున్నానన్న విషయం ఎక్కడ వరకు ఎందుకు వస్తుంది, వచ్చే ఛాన్స్ లేదు. సో అందుకోసమనే మనం చాలా జాగ్రత్తగా ఎవ్వరికీ తెలియకూడదు. నార్మల్గానే అందరితో నార్మల్గానే ఉండండి. ఏది ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుందన్నట్టుగానే మాట్లాడండి, బాధపడండి. మీరు మాత్రం ఎవ్వరికీ చెప్పొద్దు, కావ్యకు కూడా చెప్పొద్దు అని చెప్పి ఇంకా రాజు అనేసరికి కావ్యకు మాత్రం అపర్ణ చెప్పేస్తుంది. ఎందుకంటే కావ్య చచ్చిపోతాను అంటూ బెదిరించడంతో ఎక్కడ తన ప్రాణాలు తీసుకుంటుందేమోనన్న భయంతో ఇంకా యామినికి సారీ రాజు కావ్యకైతే చెప్పేస్తుంది యామిని సారీ అపర్ణ. చెప్పి అందరినీ కూడా పెళ్ళికి తీసుకొస్తారు. అందరినీ కూడా పెళ్ళికి తీసుకొచ్చి అందరూ కూడా పెళ్ళి వాళ్ళింట్లో పెళ్ళే అన్నట్టుగా అందరూ కూడా పెళ్ళి వెనకాలే నుంచుని ఉంటారు. పెళ్ళి వెనకాలే నుంచుని ఉండేసరికి ఇంకా తాళి కట్టే సమయం రానే వస్తుంది. ఇంకా యామిని తెగ యామిని ఇటు రుద్రాని ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతారు. ఇంట్లో వాళ్ళందరూ ఉండి దగ్గరుండి రాజుకి మరొక అమ్మాయితో పెళ్లి చేస్తున్నారు. రాజు ప్రాణాలు ఎక్కడ పోతాయేమోనన్న భయంతో అనుకుంటా అని చెప్పి అనుకుంటూనే ఇంకా అంతా కూడా ఏం మాట్లాడరు, కిక్కురు మనకుండానే పెళ్లి పెద్దల్లా వెళ్ళి వాళ్ళింట్లో పెళ్ళి జరుగుతున్నట్టుగా స్టేజీ మీద వెనకాల నుంచుని పెళ్లి జరిపిస్తూ ఉంటారు. జరిపిస్తూ ఉండేసరికి తాళి కట్టే సమయం రానే వస్తుంది. ఇంకా రాజు నా మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇంకా సమయం మించిపోదు అని చెప్పి ఇంకా తెగ సంబరపడిపోతూ ఉన్న సమయంలో రాజు కాస్త లేచి నిలబడి కావ్య మెడలో తాళి కట్టేస్తాడు. బావా అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తాడు. నా భార్య మెడలో నేను తాళి కడుతున్నాను, తను నా భార్య కదా, నువ్వు నాటకం ఆడినట్టుగా నేను నాటకం ఆడను. ఎందుకంటే నీ తండ్రికి హార్ట్అటాక్ రాకపోయినా నువ్వు హార్ట్అటాక్ వచ్చినట్టుగా బాగానే ప్లాన్ చేసావు. నీ తండ్రి ప్రాణాలు కూడా నువ్వు అడ్డు పెట్టుకుని నీ ప్రేమను గెలిపించుకోవాలనుకుంటున్నావు. చిచ్చి, నీదసలు ప్రేమేనా? ఒక పెళ్ళైన మగవాణ్ణి కోరుకునే నీలాంటి దాన్ని ఎప్పుడూ చూడలేదు. నీలాంటి దాన్ని పెళ్లి చేసుకుని నా జీవితాన్ని నేను నాశనం చేసుకోలేను. అందుకే మీ మాటల ద్వారానే కళావతి నా భార్య అని తెలుసుకున్నాను. తర్వాత నిజం తెలుసుకుని కళావతినే పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో నువ్వు వాళ్ళకి శుభలేఖ ఇచ్చి మరీ ఆహ్వానించావు కాబట్టి వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మని వాళ్ళింట్లో పెళ్ళే జరుగుతున్నట్టుగా అందరూ వెనకాల నిలబడ్డారు. కళావతి కూడా నిలబడింది కాబట్టి నా భార్య కళావతి మెడలో తాళి కట్టాను అంటూ రాజ్ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇలాంటి దాన్ని కూతురుగా కానీ మీరు చాలా తప్పు చేశారు అంకుల్. మీ ప్రాణాలను కూడా అడ్డు పెట్టుకుని యామిని ఎన్ని కుట్రలు చేసిందో మీకు తెలుసు కదా. మీరు చెప్తున్నా వినిపించుకోకుండా త మరొక ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలని యామిని ఎంత ప్లాన్ చేసింది. చిచి, ఇలాంటి దాన్ని కూతురుగా కన్నందుకు మీరు సిగ్గుపడాలి అనగానే క్షమించు బాబు అనగానే మీరెందుకు అంకులు క్షమాపణ చెప్పాలి, వదిలేసండి, ఇంకా మీరు వెళ్ళి ఉండండి అని చెప్పి ఇంకా కావ్య వాళ్ళని తీసుకుని రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా యామిని అక్కడే కూర్చుని అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ యామిని ఏమైనా ప్లాన్ చేస్తుందా? రాజు తనకు దక్కలేదు కాబట్టి మళ్ళీ ప్లాన్ చేసి రాజుని ఇటు కావ్యను ఏదైనా చెయ్యాలని మళ్ళీ ప్లాన్ చేస్తే తనకి రుద్రాని సహాయపడుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.